హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో దోసకాయ రోటి పచ్చడి చేశాను. వేడివేడి అన్నంలో ఈ దోసకాయ పచ్చడి కానీ వేసుకుని తిన్నారంటే ఒక ముద్ద ఎక్కువే తింటారండి, టేస్ట్ అంత బాగుంటుంది. కమ్మటి నోరూరించే ఈ రోటి పచ్చడిని ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముఖ్యంగా ఈ పచ్చడికి కావాల్సినవన్నీ ఇక్కడ రెడీ చేసి పెట్టానండి. ఒక పెద్ద సైజు దోసకాయని తీసుకున్నానండి. పైన చెక్కు తీసేసి అలాగే గింజలు కూడా తీసేసుకున్నాను. ఈ సైజు ముక్కలను కట్ చేసుకున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే బాగా పండిన ఒక మీడియం సైజు 3 టమాటాలను తీసుకోవాలి. తర్వాత కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి దాంట్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ధనియాలు, ఒక స్పూను నువ్వులు వేసుకుని కొద్దిసేపు వేగనివ్వాలి. అవి కొంచెం కలర్ మారిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు పచ్చిమిర్చిని బాగా వేపుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని వేపుకోవాలి. మీకు కావాలనుకుంటే పల్లీలను కూడా వేసుకుని చేసుకోవచ్చండి, కానీ నేనైతే వేసుకోలేదు. ఈ పచ్చడికి ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. కొత్తిమీర బాగా వేగిపోయిందండి. దాంట్లోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని ఒకసారి కలిపి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలను కూడా వేసుకుని అవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. దోసకాయలు బాగా ఉడికిపోయినా అంత టేస్ట్ బాగోదండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా లైట్గా మెత్తబడితే సరిపోతుంది. ఈ టైంలోనే పచ్చడిలో కొంచెం పులుపు ఇష్టపడే వాళ్ళకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేపుకున్న వాటిని రోట్లో వేసుకుని రుబ్బేసుకోవాలి. ముందుగా దీంట్లోకి పచ్చిమిర్చి, కొత్తిమీర వేపుకున్నాం కదా, అవి వేసుకుని రుబ్బేసుకుని అవి కొంచెం నలిగిన తర్వాత ఉడికించుకున్న దోసకాయ, టమాటాలను కూడా వేసుకుని కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. ఇలాంటి పచ్చళ్ళు ఎప్పుడైనా కానీ ఇలా రోట్లో రుబ్బుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మిక్సీలో వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. కానీ రోల్ లేని వాళ్ళు మిక్సీలో బాగా మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి ఇలా రుబ్బేసుకున్నాక దీని టేస్ట్ ఇంకా పెంచడం కోసం తాలింపు వేసుకుంటున్నాను. ఇప్పటి వరకు పచ్చడిని ఫ్రై చేసుకున్న ఆ కడాయిలోనే ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కట్ చేసుకున్న ఎండుమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసి పోపు వేగిన తర్వాత రుబ్బుకున్న పచ్చడిని తాలింపులో వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా దోసకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. నేనైతే ఈ పచ్చడిని వారంలో 2 సార్లు అయినా చేస్తానండి. మీరు కూడా చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకునే అంత టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ దోసకాయ రోటి పచ్చడిని ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే నచ్చితే గనక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనక మా వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఈ వీడియోతో పాటే మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. వాటిని కూడా చూసి మీ సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటున్నాను, అది కూడా నచ్చితేనే. ఇంకా ఈ పచ్చడి విషయానికి వస్తే వేడివేడి అన్నంలో ఈ పచ్చడితో పాటు కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.